కర్నూలు జిల్లా yemmiganur మండలం Ralladoodiలో దొంగను విద్యుత్ స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన గ్రామస్తులు. ఖరీఫ్ సీజన్ మొదలు కావడంతో గ్రామంలో ఉన్న గ్రామస్తులు ఇంటికి తాళాలు వేసుకొని కుటుంబ సభ్యులు అంతా పొలం బాట పడుతున్నారు. ఇదే అదునుగా భావిస్తున్న దొంగలు పట్టపగలే దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇలా దొంగతనంకు వచ్చి గ్రామస్తులు కంటపడిన ఆ దొంగను విద్యుత్ స్తంభంకు కట్టేసి దేహశుద్ధి చేసిన ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా yemmiganur మండలం Ralladoodi గ్రామంలో ఓ ఇంట్లో చోరీ చేయడానికి వచ్చిన దొంగ గ్రామస్తుల కంటపడడంతో ఆ దొంగను దేహశుద్ధి చేశారు. ప్రస్తుతం వర్షాలు బాగా కురుస్తుండడంతో గ్రామంలో ఓ రైతు ఇంటికి తాళం వేసి పంట సాగు చేయడానికి కుటుంబ సభ్యులంతా వెళ్లారు. ఇదే అదునుగా భావించిన ఓ దొంగ ఆ ఇంటి తాళం పగలగొట్టే ప్రయత్నం చేశాడు. దీంతో ఇంటికి కొంత దూరంలో ఉన్న వారికి శబ్దం వినపడడంతో వారు అటుగా వెళ్లి చూడడంతో తాళం పగలగొడుతుండగా దొంగను చూశారు. వెంటనే ఆ దొంగను పట్టుకొని ఓ విద్యుత్ స్తంభంకు కట్టేసి గ్రామస్తులు అంతా కలిసి దేహశుద్ధి చేసి yemmiganur రూరల్ పోలీసులకు అప్పగించారు. దొంగను అదుపులోకి తీసుకున్న పోలీసులు దొంగ గురించి ఆరాధీయగా ఆ దొంగ గార్లదిన్నె గ్రామానికి చెందిన సామేల్ అని, తనకు కొన్ని రోజుల నుంచి మతి స్థిమితం సరిగ్గా లేక ఇలా వ్యవహరిస్తూ ఉన్నాడని వారు తెలిపారు.
యా ఊరోడు చేయి, యా ఊరు నీది? ఆ, ఏంటికి వచ్చావు నువ్వు? ఏంటికి వచ్చావు ఇక్కడ? కొట్టద్దు, కొట్టద్దండి, కొట్టద్దు, కొట్టద్దు, కొట్టద్దు.
ఏమో.